Hi friends, welcome to cine family 2. అగ్నిసాక్షి సీరియల్ ఒకప్పుడు స్టార్ మా ఛానల్లో ప్రసారమై ఎంత పెద్ద సూపర్ హిట్ సీరియల్ అయిందో మనందరికీ తెలిసిందే. ఈ సీరియల్ మళ్ళీ డిస్నీ ప్లస్ హాట్స్టార్లో జూలై 12న ప్రసారమై మంచి సక్సెస్ను, మంచి పేరును, గుర్తింపును సంపాదించుకుంది. అగ్నిసాక్షి సీరియల్ హీరో హీరోయిన్ అర్జున్ అంబటి, ఐశ్వర్య పిస్సే గౌరీ శంకర్ క్యారెక్టర్లో నటిస్తూ సరికొత్త గెటప్లో, సరికొత్త క్యారెక్టర్లో మనందరినీ బాగా ఆకట్టుకుంటున్నారు. ఇప్పటికే ఈ సీరియల్కి సంబంధించిన ఫొటోస్ కూడా బయటకు వచ్చి బాగా వైరల్ అవుతున్నాయి. అయితే రీసెంట్గా అగ్నిసాక్షి serial hero heroine Gauri Shankar shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో గౌరీ శంకర్ చూడముచ్చటైన జంటగా చాలా చాలా అందంగా, ముద్దుగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and lovely pair and interesting serial అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా అగ్నిసాక్షి serial hero heroine Gauri Shankar shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.